ఆఫీస్ నుంచి బయల్దేరి పూర్తిగా అలసిపోయి మెట్రోలో కూర్చున్నా. రోజంతా పరుగులు, మీటింగ్స్, శబ్దాలు. మనసు మాత్రం ఎక్కడో శాంతిని, చిరునవ్వును కోల్పోయింది.
మెట్రో నెమ్మదిగా ముందుకు కదులుతుండగా నాకు ఎదురుగా ఓ చిన్న దృశ్యం కనిపించింది. ఒక అమ్మమ్మ, ఆమె మోకాలిపై నవ్వుకుంటున్న చిన్న మనవడు. ఆ అమ్మమ్మ కళ్లల్లో ఉన్న ఆ ప్రేమ, ఆ పిల్లవాడి ఆప్యాయత.
అది చూసిన క్షణం నా మనసు ఒక్కసారిగా ఆగిపోయింది. ఆ దృశ్యం నాలో దాచుకున్న ఏళ్లనాటి జ్ఞాపకాన్ని తెరిచింది. అప్పుడే నా చిన్ననాటి అమ్మమ్మగారి ఇల్లు నా కళ్లముందే మళ్లీ ప్రత్యక్షమైంది.
సూర్యుడు బయట మండుతున్న రోజు. కాని అమ్మమ్మ ఇంటి అరుగుపై మాత్రం ఎప్పుడూ ఒక మృదువైన వెలుతురు. అది వెలుగు కాదు, అది ఒక మమత.
చిన్నప్పుడు నేను ఆ చెక్క మంచంపై పడుకుని ఉండేవాడిని. పైన తిరిగే ఫ్యాన్ శబ్దం, దూరంగా కొబ్బరికాయ పడే చప్పుడు, పక్క గదిలో అమ్మమ్మ జపమాల క్లిక్ క్లిక్, అవి అన్నీ కలిసి నా ప్రపంచంలోనే అందమైన నిశ్శబ్దాన్ని సృష్టించేవి.
అంతలో అమ్మమ్మ నెమ్మదిగా వచ్చి ఒక చిన్న పింగాణీ గిన్నె నా పక్కన పెట్టేది. ఏం చెప్పకుండానే ఆమె చిరునవ్వే చాలు, నా హృదయాన్ని నింపేదది.
అలసిపోయావు నాన్నా అని ఆమె గుసగుసలాడినప్పుడు నాకు అప్పుడు అర్థం కాలేదు. కాని నేడు తెలుసుకున్నాను, అది ప్రేమ కాదు, అది ప్రేమ కంటే కూడా ఎక్కువ.
పెద్దయ్యాక ప్రపంచం వేగంగా పరిగెట్టుతోంది. ఆలోచనలు మారాయి, జీవితం మారింది.
కాని అమ్మమ్మ చేతి సున్నితమైన స్పర్శ ఇప్పటికీ నా హృదయంలో ఉంది.
మెట్రోలో కూర్చొని ఉన్న నేను అమ్మమ్మ మనవడు నవ్వులు చూస్తూ అలా గతంలోకి ప్రయాణించాను.
జీవితంలో ఎన్నో మార్పులు వచ్చినా అమ్మమ్మ ప్రేమ మాత్రం నన్ను ఇంకా అదే విధంగా శాంతిగా కౌగిలించుకుంటూనే ఉంది. ఇంకా మరిన్ని అందమైన కథలు కావాలంటే Nanna stories ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.